హాయ్ హలో అండి. ఈరోజు భూలక్ష్మి రెసిపీస్లో ఎంతో టేస్టీ అయిన హెల్తీ అయిన రెసిపీ తీసుకొచ్చానండి. మిల్క్ షేక్ అండి, khajoor milk షేక్. చూడండి, కాజు, బాదాం, ఖజూర్ అన్నీ తీసుకోండి. పాలు, చీని. నేను అరకప్పు పాలు తీసుకున్నాను. చీనీ మీకు ఎంత తింటారో అంత వేసుకోండి. మిక్సీ జార్లో కాజు, బాదాం, ఖజూర్, చీనీ, పాలు వేసి 10 నిమిషాలు నానబెట్టుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? కొత్తగా నా ఛానల్ చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ అనేది దబాయించండి. నచ్చితే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. 10 నిమిషాలు పక్కన ఉంచేసుకొని మిక్సీ తిప్పేసుకోండి. సర్వ్ చేసుకోండి. గ్లాస్లో గార్నిష్ చేసుకోండి కాజు బాదాంతో. ఎంతో టేస్టీ అయిన మిల్క్ షేక్ రెడీ అండి. చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుంది. మీరు ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే సర్వ్ చేశాను. టేస్ట్ చేసి చెప్పబోతున్నాను ఎలా ఉందో. చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చింది ఫ్రెండ్స్. చూడండి, హెల్దీ హెల్దీ కదా, అందుకే చాలా బాగుంది. నచ్చితే ఇంట్లో ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? Bye friends.